నేను ఇందాక వీడియోలో చెప్పా AnilKumarYadav, అనిల్ అన్న నువ్వు నెల్లూరులో మాట్లాడినట్టు పల్నాడు వెళ్ళి మాట్లాడ మాకు, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి అక్కడ. ఆల్రెడీ ప్రజలంతా అంటే అక్కడ ఉన్న కార్యకర్తలు రెచ్చిపోయి ఉన్నారు, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. నేను నోటు దోల అక్కడ చూపించు మాకు, అక్కడ ప్రదర్శించు మాకు, దెబ్బలు తినేస్తావు, గట్టిగా తినేస్తావు అని చెప్పేసి అన్న. ఎలా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, దమ్ముంటే రండి మేము ఐదు వందల మంది ఉన్నాం, చిటికెత్తే ఒక్కడ బతకడని చెప్పేసి ఛాలెంజ్ చేసాడు. అక్కడికి వెళ్ళి పల్నాడు వెళ్ళి కట్ చేస్తే ఏముంది, గొడ్డుని బాధినట్టు బాధిద్దరు, కొద్దిగా జస్ట్ మిస్. పోలీసులు లేకపోతే AnilKumarYadav తొమ్మిది చేపలను తోమినట్టు తొమ్మిది ఇయ్యాల. బయటపడ్డావా? పోలీసుల సాయంలో పోలీసులు లేకపోతే నేను తోమిద్దరు చక్కగా సాపుగా పైన పులుసు మొత్తం తీసేద్దరు ఇయ్యాల, నీ కొవ్వు అరిగిపోదు. ఆల్రెడీ గతంలో కూడా చెప్పారా, మా పెద్ద ఆయన చెప్పాడా, ఆన వెంకటరమణారెడ్డి గారు చెప్పారా నీకు మా పెద్ద, ఒరే అనిలా అది నెల్లూరు కాదురా, అది పల్నాడు, అక్కడ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు, ఇక్కడ మాట్లా ఇక్కడ మాట్లాడినట్టు నోటి దూరం మాటలు అక్కడ మాట్లాడు మాకు కొట్టేస్తారా అని చెప్పేసి అని మా పెద్ద ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు మీకు. విన్నావా? వినం మనం. మన కొవ్వు, మన బలుపు, ఒంట్లో కొవ్వట్టేసింది, నర్నరాన కొవ్వట్టేసి మనకి పెద్ద ఆయన మంచి కోసం, మన మంచి కోసమే చెప్పాడు. ఓ నాయన అక్కడికి వెళ్ళి అలా మాట్లాడకరా, నువ్వు వినవు, ఇవాళ పోలీసులు లేకపోతే చేపలను తోనాడు తొమ్మిది నిన్ను అక్కడ. వినిపించినా? వినిపిస్తాను చూడిగో, ఇంకో ఇప్పుడు లైవ్ వస్తుంది ఆల్రెడీ. AnilKumarYadav తరిమి కొట్టిన జనం దొరికితే కుమ్మేద్దరు అంటే వెళ్ళిపోయి సవాళ్ళు విసిరేసి ఒక నలభై కార్లలో జనాన్ని తీసుకుని వెళ్ళిపోయి అక్కడికి ఎవరొస్తారు రండ్రా అంటే నువ్వు నలభై కార్లు పోగేసుకొని వెళ్ళాలి అక్కడికి జనం. వాళ్ళు ఒక్క సైగ సైగ చేస్తే ఆ గ్రామాన్ని తక్కువ చుట్టుముట్టేస్తారు అక్కడ. అందుకే అనేది నీకు అక్కడ రాజకీయాలు తెలియవు సవ్వు, మనం అన్ని కూడా నెల్లూరు రాజకీయాలకు అన్ని చోట్ల అలాగే ఉంటుందని చెప్పేసి అనుకోకూడదు. అదృష్టం బాగుంది ఇంకా, లేకపోతే నిన్ను మిస్ అయిపోతుంది తెలుసా మేము ఇవాళ. నిజంగా చెప్తున్నాను, నీ అదృష్టం బాగుండి బతికి బతికి బయటపడ్డావు కానీ లేకపోతే అప్పట్లో AnilKumarYadav అని ఒకడు ఉండేవాడేమో, ఒకడు ఉండేవాడు అంటరా అని చెప్పే పరిస్థితికి వచ్చేవాడు. సరేనా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకమ్మా. ఇంకా నయం కొట్టలేదు నిన్ను, మేము బాధపడి ఊరిని కొడితే కనుక.
అందరికీ నమస్తే అండి. AnilKumarYadav వీడికి నూరే కదా ఒళ్ళంతా దోలే. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే చింత సచ్చినా పులుపు సావలేదని ఈ యాదవులకి ఒళ్ళు బలుపు తగ్గదు. నేను ఎందుకు అంటున్నానంటే ఒకసారి వినిపిస్తాను చూడండి వాడు ఏం మాట్లాడుతున్నాడో. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈరోజు పల్నాడులో ఎక్కడికో వెళ్ళాడు. సరే అక్కడ ఏదో గొడవలు ఆడే గొడవలు జరిగినాయి అంటే కొట్టుకున్నారో తన్నుకున్నారో ఏదో జరిగింది మొత్తానికి. అక్కడికి వెళ్ళి ఇటు చంద్రబాబు నాయుడు గారి పని చేసిన వ్యాఖ్యలు ఏంటో ఒకసారి వినిపిస్తాను చూడండి. నువ్వు నిజంగా పడుచుకుక్కవేరా, పందిలా ఒళ్ళు బలుచో, దున్నపోతు మాదిరి ఉంటావు, కొండగొర్రెల మాదిరి అరుస్తావు. మేమంటే బాగుంటుంది. అలాగని AnilKumarYadav ఒక పడుచు కుక్క అన్నావు అనుకో, ఎంత చండాలంగా ఉంటుంది. ఆ నోటిదోలు తగ్గించుకో అనిల్ కుమార్, కొద్దిగా నోటిదోలు తగ్గించుకుంటే మంచిది కదా. రాజకీయాలు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. ఇవాళ నువ్వు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మాట అన్నావు, నేను సామాన్యుడిగా ఉండి నన్నేదా అన్నానా లేదా? నిన్ను నువ్వు పడుచు కుక్కవేంట్రా చంద్రబాబు నాయుడు గారిని అలా అంటున్నావు అని చెప్పని అన్నానా లేదా? ఒక మాట ఎందుకని అలా పది మాటలు ఎందుకు కాయించుకోవాలి మనం? సంస్కారహీనుడివి అని మరోసారి నిరూపించుకున్నాం అంతే. చంద్రబాబు నాయుడు గారు అనాల్సిన మాటల మనం ఏళ్ళాం. ఇంకా మనం ఈ మొండేటి ఆడుతున్న మాత్రం పనికొస్తాం. నాకు నేను చెప్పేది అదే. అయ్యో పాపం అని అంటే మాది పాపరా, మిమ్మల్ని ఉద్దేశించి అయ్యో పాపం AnilKumarYadav అను, అయ్యో పాపం కొడాలి నాని అను, లేదంటే అయ్యో పాపం రోజా అని చెప్పేసి అంటే కనుక నిజంగా ఆ పాపం మాదే. మీ పైన కనికరం కానీ జాలి కానీ చూపించకూడదు, అస్సలు చూపించకూడదు. విశ్వాసం లేని కుక్కలో అంటే మిమ్మల్ని జీవించేయచ్చు. తిన్నా కంచంలో వెళ్ళే రకాలు మీరంతా కూడా. నోటికి ఎంత వస్తే అంత, నోటికి ఏదొస్తే అది, చిన్న లేదు పెద్ద లేదు మన అనేయడమే. ఇప్పుడు మేమంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడట్లేదు, కింద కామెంట్లోని పచ్చి బూతులు తిడుతున్నారు. నీకేం పోయే కాలం ఎదవా, అంత వయసు వచ్చింది నీకు, మంత్రిగా చేసేవు, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు, కనీసం కొద్ది సంస్కారంగా ఏడంటారా బోకెదవల్లారా. రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, చిన్నపిల్లలు చూస్తారు, మహిళలు చూస్తారు, ఇవి ఎక్కడ తిట్లురా? మన అధికారంలోకి వచ్చింది బూతులు తిట్టుకోవడానికో అర్థం కావట్లేదు, ప్రజలకు సేవ చేయడానికో అర్థం కావట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడు ఏ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఖచ్చితంగా ఈ బూతు బూతు మాటలు మాట్లాడడం సరిపోతుంది. ఆ కొడాలి నాని కావచ్చు, ఆ జోగి రమేష్ కావచ్చు, రోజా అయినా నువ్వైనా, మీకు ప్రజలు ఓట్లేసింది మీ చేత బూతులు మాట్లాడించడానికి అన్నట్టుంది. ఎందుకంటే కండ కావరం, అంత ఒళ్ళు కొవ్వు, అంత ఒళ్ళు బలుపు నాకు అర్థం కావట్లే. ఒక్క నాలుగో తరగతి దాకా వేచి నీ ఒళ్ళు బలుపు ఒళ్ళు కొవ్వు మొత్తం చెక్కేస్తారు, చెక్కుకుంటా పోతారు. అప్పుడు కూడా ఇలాగే మాట్లాడు, అప్పుడు చూద్దాం. జూన్ నాలుగు తర్వాత నువ్వు మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ నాకు మాట్లాడంటే నామూషిగా ఉంది, నాకే సిగ్గుగా ఉంది, నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడను. జూన్ నాలుగు తర్వాత ఇదే బలుపుతో ఇదే కొవ్వుతో ఇలాగే మాట్లాడు. నీ ఒళ్ళు సగం చెక్కైపోతే అడుగు, సగం చెక్కేస్తారు. నువ్వు ఏదైతే వాపును చూసి బలుపుగా ఫీల్ అయిపోతున్నావో సగం చెక్కుతారు. ప్రతి సందర్భంలో నీకు చెప్పేదే వద్దు, ఒక మాట అనొద్దు, పది మాటలు అనిపించుకోవద్దు. మన ముసలినక్క గట్ట అంటే మేము పడుచుకుక్క అంటాం. జగన్మోహన్ రెడ్డిని కూడా అనేకం ఈజీగా, జగన్మోహన్ రెడ్డిని కూడా మేము ఎరా ముడుచుకు ముసలి కుక్కనో పడుచుకుక్కనో అన్నాం అనుకో చాలా చండాలంగా ఉంటుంది.
మళ్ళీ మనం అక్కడి నుంచి బయటికి రావాలంటే పోలీసు బలగాలు లేనిదే బయటికి రాలేం మనం. పోలీసులు లేనిదే మనం బయటికి రాలేం. పెద్ద పెద్ద సవాలు, పెద్ద పెద్ద కేకలు, మనం పీకేది ఉండదు, సచ్చేది ఉండదు. అక్కడ కేకలు అరుపులు తప్పితే మనం ఏనా బొచ్చి పీకేది ఉండదు. అర్థానికే కేకలు ఎత్తాను మాత్రం మనం పనికొస్తాం. నువ్వు ఒక మంత్రివి, నువ్వు ఒక ప్రజానాయకుడివి, నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఏమో ఏం చూసిరా నాయనా నీకు ఓట్లు వేసిరా మాకు అర్థం కావట్లా. ఈసారి దుకాణం సర్దేసే తర్వాత నువ్వు రాష్ట్ర రాజకీయాలు కనబడతావు కనబడవు కూడా మాకు డౌటే. కొవ్వు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ నోటి దూరం ఉండకూడదురా. నోటితో నీకు నోరు నోరే కాదు ఒళ్ళంతా దోలే. ఎవడో ఒకడు మాత్రం సిక్కుపాడేస్తాడు, నా కొడకల్లారా చూస్తున్నాం చూస్తున్నాం ఎంతకాలం రా మీరు మాట్లాడే మాటలు, వయసు రీత్యా చిన్న లేదు పెద్ద లేదు. మనం ఇలాగే నా కొడుకుని ఇలాగే వదిలేస్తే రేపు పొద్దున ఇవాళ ఈ పదం అన్నారు, రేపు పొద్దున ఇంకో పదం అంటారు. ఖచ్చితంగా ఇక్కడ ఆగాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాల్సిందని చెప్పి ఎవడన్నా అన్నాడు అనుకో, సత్తం మనం. అంతకన్నా పెద్ద పెద్ద పదాలు వాళ్ళకి కాదు. ఇవాళ రేపు ఏమైపోయిందంటే అనిల్ కుమార్, నువ్వు నన్ను ఎదవా అన్నావు అనుకో, నేను నిన్ను తిరిగి ఎదవా అనాలని చెప్పి రూల్ లేదు, అదే మాట అంటానని చెప్పి కూడా గ్యారంటీ లేదు. అంతకన్నా పెద్ద పెద్ద పదాలు వాడతారు. అంటే మనం ఒక మాట అంటే దానికి మించి కౌంటర్ మాట అది. నేను అదే ఎందుకంటాను, నువ్వు అంతకన్నా ఎక్కువ నొచ్చుకోవాలి కదా, అంతకన్నా ఎక్కువ బాధపడాలి కదా నువ్వు. సో నా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. అంటే నేనంటే నేను కాదు, నాలాంటి వ్యక్తులు ఇంకో కొంతమంది ఉంటారుగా, మన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. అప్పుడు లకారాలతో సంబోధిస్తారు, ఇంకొక రకంగా సంబోధిస్తారు, పెద్ద పెద్ద మాటలు వస్తాయి, ముద్ర ముద్ర మాటలు వస్తాయి. అప్పుడు అప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు మమ్మల్ని తిట్టారనో బూతులు తిట్టారనో మనం ఇక్కడ అవకాశం కల్పించేస్తాం. మనం ఒక మాట మాట్లాడేస్తాం, మనం రెచ్చగొట్టి వదిలేస్తాం. రెచ్చగొట్టి వదిలేసిన తర్వాత ఖచ్చితంగా మీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అందరికీ బీపీలు వస్తాయి, అందరికీ కోపాలు వస్తాయి, అందరూ తినేది ఉప్పు కారమే. వీడు అనేసాడు ఒక మాట అంటే ఖచ్చితంగా అంటారు ఆ మాటలు. అప్పుడు మళ్ళీ బాధపడేది మనమే. నువ్వు రిక్వెస్ట్ అనుకో, ఇంకో రకంగా అనుకో, దయచేసి ఈ ఒళ్ళు బలుపు మాటలు మానే. నువ్వు ఆల్రెడీ ఆయన చెప్పాడు, నీ దగ్గర అరుపులు కేకలు తప్పితే మ్యాటర్ నిల్లు, వీడు కేవలం అడ్డానికే పనిచేస్తాడు, దానికి తప్పితే దేనికి పనిచేయడని చెప్పేసి అని ఆనం వెంకటరమణారెడ్డి గారు చెప్పారు ఆల్రెడీ. నీ గురించి ప్రత్యేకించి చెప్పుకో అవసరం లేదు. నీ గురించి కాదు, ఈ విషయం పక్కన పెట్టే. ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రతి బోకెదవను ప్రతి బోకెదవ కూడా చంద్రబాబు నాయుడు గారు నాలుగు మాట్లాడేస్తానో, లేదంటే లోకేష్ గారు నాలుగు మాట్లాడేస్తానో, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చులకన చేసి మాట్లాడేస్తానో పెద్ద మొగోళ్ళు అనేసుకుంటున్నారు వీళ్ళు. అంత పెద్ద మొగోళ్ళు ఏం కాదులే మనం. నాలుగు మాటలు ఏముంది, బొడ్డుని పిల్లోడు కూడా మాట్లాడేస్తాడు. ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న బుడ్డగాళ్ళు, అవి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళు, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఉంటే బుడ్డగాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు, వాళ్ళకన్నా ఎక్కువ నువ్వు.
మాట్లాడలేక కాదుగా, ఏముందో మాట్లాడితే ఏమవుద్ది చెప్పు, ఏమన్నా అవుద్దా? నీవు నీవు ఎలా మాట్లాడుతున్నావు అందరూ అలాగే మాట్లాడతారు. ఉన్న పరువు తీసేసుకో, మాకు ఆల్రెడీ ట్రోల్ మెటీరియల్ అయిపోయావు, ఉన్న పరువు పోయింది. ఈసారి ఓడిపోతే మనం గెలుస్తామో ఎక్కడన్నా మన రాజకీయ భవిష్యత్తు ఉంటుందో ఉండదో కూడా అనుమానమే. అలాంటి పరిస్థితుల్లోనూ కూడా మనం ఇలాంటి ఒళ్ళు బొలుపు మాటలు మాట్లాడి ఒళ్ళు కొవ్వు మాటలు మాట్లాడితే ఇలాగే తిడతారు. అది అర్థం చేసుకుంటామని చెప్పి అనుకుంటున్నా. నీకు ఇప్పుడు కూడా రిక్వెస్ట్గానే చెప్తున్నా, నీలాగా మాట్లాడించి మేము కూడా మాట్లాడచ్చు, కానీ మేము మాట్లాడము. పోనీలో ఎదవలు అలాగే మాట్లాడుతూ ఉంటారు, ఎదవలకు కూడా వయసు వస్తుంది అనడానికి ఉదాహరణ మీరంతా కూడా. ఆ మాత్రం దానికి విలువ అవసరం లేదు, కానీ మా దగ్గర ఇవ్వాల్సిందే, ఇస్తాం. మరి ఏం చేస్తాం, మాట్లాడుతున్న సమయంలో మాట్లాడతాం ఖచ్చితంగా, కానీ విలువ ఇవ్వాల్సిన టైంలో కూడా ఖచ్చితంగా ఇవ్వాలి కదా. సో జూన్ నాలుగు వరకు వెయిట్ చేయి, తర్వాత మాట్లాడదాం. ఎవరు ముసలి నక్కో ఎవడు పొడుచుకొక్కో ఖచ్చితంగా తెలుద్దాం అప్పుడు. ఇవాళ మనం ఒక మాట అనేది సంకలు గుద్దేసుకుంటే కాదుగా. ఏ అనిలా, రేపు అన్న రోజు ఒకటి ఉంటుంది గుర్తుపెట్టుకో బాగా. ఆ రోజు సమాధానం చెప్పాల్సింది ఖచ్చితంగా మనమే సమాధానం చెప్పాలి, ఇంకొకటి సమాధానం చెప్పడం మనకి. మన తరపు నుంచి ఎవడో పో ఎవడో పోరాడాడు ఇక్కడ, మన తరపున మనమే సమాధానం చెప్పుకోవాలా. పది మందికి అవకాశం కల్పించకూడదు మనం. మనం ఒక మాటని పది మందికి మనం అవకాశం మనం కల్పించేస్తున్నాం కదా, పది మంది నన్ను తిట్టుకోండి అని చెప్పేసి అని.